ప్రతి దగ్గర కూడా ప్రతి ఊర్లో ఏ ఊర్లోకి పోయినా ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు ఉండదు ఇవాళ దరిదాపు. అది మా కాంగ్రెస్ పార్టీ గొప్పతనం. అది ఉన్నాయి కట్టకక్క కట్టి వాటిని కూడా ఇవ్వలేక 10 ఏళ్ళు సాగదంపి అవి ఎందుకు ఇయ్యలేదో కూడా మీకు తెలుసు. ఇక్కడ బాధితులు ఉన్నారు, డబ్బులు దళారులకు ఇచ్చి మోసపోయిన బాధితులు కూడా ఇక్కడ ఉన్నారు. నేను ఆ రోజు ఇచ్చేటప్పుడు కూడా చెప్పిన, ఆ దళారులకు ఎవరైతే డబ్బులు ఇచ్చిండ్రో వారు ముందుకొచ్చి పోలీస్ కంప్లైంట్ చెయ్యండి, మీ ఇల్లు మీకు పువ్వులలో పెట్టి మీకు అదనంగా సౌకర్యం కల్పించి ఇస్తా అని చెప్తున్నాను నేను. మీరు భయపడి, నాకున్న ఇన్ఫర్మేషన్ కొన్ని కంప్లైంట్లు వచ్చినాయి, ఎవరో 2 లక్షలు ఇచ్చిండట ఒక అతనికి, ఇంకా 3 లక్షలు ఇవ్వాలంటే ఇయ్యలేదు కాబట్టి వారికి ఇల్లు అలాట్మెంట్ మేము డైరెక్ట్ ఇస్తే ఇంకో తాళం వేసిండట దాని మీద, ఆ 3 లక్షలు ఇచ్చినాకనే ఇస్తానని చెప్పి. వీటన్నిటిని కూడా సిఏ గారు మీరు కొద్దిగా దీని మీద పర్సనల్గా తీసుకోండి. ఇక్కడ ఒక 7-8 మంది దళారులు ఉన్నారు, వాళ్ళు ఎవరో నాకు తెలుసు కూడా, వాళ్ళు ఏమేమి చేస్తున్నారో కూడా తెలుసు. వారు ఇక్కడ మెసేజ్లు పెట్టి ఇంకా మళ్ళీ రెచ్చగొడుతున్నారు, ఇలా కొత్త వాళ్ళు వచ్చిర్రు, పాత వాళ్ళు వచ్చిర్రు, మనం ఎన్నటికెళ్ళో ఉన్నాం, కొత్త రానియొద్దని, ఎందుకంటే కొత్త వాళ్ళు వస్తే ఇక్కడ చేసిన దొంగతనాలు తెలుస్తాయని. వీరు ఎవరైనా ధైర్యం చేసి వచ్చి కంప్లైంట్ ఇస్తే వారికి ప్రత్యేకంగా వారికి శ్రద్ధ వహించి వారి దగ్గర వారి డబ్బులు వసూలు చేసి ఇప్పించి మీ ఇంటికి నేను గ్యారంటీ ఇస్తున్నా, మళ్ళా దళారులు గుంజుకోకుండా వాళ్ళు ఏదో తీసుకపోయి ఏదో చేస్తారనో ఇదో ఆ భ్రమలో ఉండకండి. మీరు ఆ భ్రమలలో కనుక్కుంటే మీకు ఎప్పటికీ ఇబ్బంది పెడుతూనే ఉంటారు. ఇది ఎవ్వరి సొమ్ము కాదు, నాది కాదు, ఇంకెవరిలో కాదు, మీ సొమ్ము మీ ఇంటికి వచ్చింది. దానికి ఉన్న చిన్న పానానికి లక్షలలో మీరు తీసుకుపోయి ఇస్తే, మరి నేను ఇవాళ చెప్పలేదనుకోండి, రేపు తెలిసినప్పుడు నేను క్యాన్సిల్ చేస్తా డబ్బులు ఇచ్చిన వాళ్ళు, అది కూడా చెప్తున్నా మీకు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు ఇక్కడ కావలసిన సౌకర్యాలు అన్నీ ఏర్పాటు చేస్తా, కానీ కొంచెం సమయం పడుతుంటుంది. ఇప్పటికిప్పుడు అంటే దగ్గర దగ్గర సుమారు 45 లక్షలు ఇవి కార్పొరేట్ 1 కోటి రూపాయలు కేటాయించడం మీరు అయిన కాడికి వెళ్ళి వాటన్నిటి పనులు చేస్తున్నాం. ఇప్పుడు టెండర్ అవుతుంది, టెండర్ అయిపోగానే ఈ నెల లోపల మొత్తం దరిదాపు సగానికి ఎక్కువ కంప్లీట్ చేస్తాం. మిగతాది కూడా ఇంకా 2 కోట్ల రూపాయలు అయితే అని ఇప్పుడు అధికారులు చెప్తున్నారు. ఏది డ్రైనేజ్ కానివ్వండి, లోపల పంపులు పలిగినాయి లోపల వాటికి కానివ్వండి, ఇంకా మిగతా వాటికి 2 కోట్లు అన్నారు. ఆ 2 కోట్లు కూడా ఏ ఒక్క నిధులకి వెళ్ళి నేను తప్పకుండా నెల 2 నెలల్లో కేటాయిస్తాను వాటిని కూడా. కానీ నేను దీన్ని ప్రత్యేకంగా, ఎందుకంటే ఏదైతే చెయ్యరో దానిని చేసి తీరాలనే ఆలోచనతోటి నేను ఈ ఇండ్లని పంచడం జరిగింది. మీది మీకు ఇవ్వటానికి కూడా 10 ఏళ్ళు పట్టింది దీనికి. మీరు సహకరించండి. నేను ఈ యొక్క హౌసింగ్ బోర్డు కాలనీని, డబుల్ బెడ్రూమ్ కాలనీని ప్రత్యేకంగా దత్తకు తీసుకొని దీని మీద శ్రద్ధ పెడతా నేను. మీరు దీనిని కొందరు దళారులు రెచ్చగొట్టడానికి గ్రూపులలో మెసేజ్లు పెట్టి వాళ్ళు ఇక్కడ మీ పేరు చెప్పుకొని మేము నాయకులమనో ఇంకేదనో చెప్పుకొని కొందరు ఎగేస్తుంటే మిమ్మల్ని రెచ్చగొట్టి నిజంగా కూడా వాళ్ళ ద్వారా మీకు న్యాయం జరుగుతుంది అంటే నేను ఇక్కడ రాను కూడా రాను. న్యాయం జరుగుతుంది అంటే నా దగ్గరికి వచ్చి చెప్తున్నారు మీరే. ఒక్కొక్కరు మరి సాటుకు చెప్పే బదులు ఇంతమందిలో చెప్పండి. అందరు అధికారులు ఇక్కడ ఉన్నారు, వీళ్ళకంటే ఎక్కువ వాళ్ళు, వాళ్ళకు భయపడవలసిన అవసరం లేదు. వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోవాల్సిన అవసరం లేదు. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇప్పుడు ఏం ఎలక్షన్లు లేవే నేను ఇవ్వటానికి. మీకు ఒక్కటే చెప్తున్నా, దయచేసి ఈ ప్రభుత్వము ఎలక్షన్ల ముందు 6 గ్యారంటీల కార్డు ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చి ఇచ్చి మేము ప్రమాణం చేసినాం. ఆ 6 గ్యారంటీలలో ప్రతిదీ కూడా మీకు వచ్చేదాకా ఈ 5 ఏళ్లలో మీకు కంప్లీట్ చేసి తీరుతా. అప్పుడైనా మేము ఓటు అడుగుతాం ఆ రోజే. కానీ మీరు దళార్ల మాటలు పట్టుకొని వారికి 2 లక్షలు 2 లక్షలు ఇయ్యంగానే వారు వచ్చి మీకు మాయ మాటలు చెప్పటం వలన ఈ 500కో 1000కో మీరు మీ పిల్లల జీవితాలను తాకట్టు పెట్టకండి. ఇవాళ 500 1000 కోసం చూసుకుంటే 50, 60, 70 లక్షల ఇల్లు మీ ఇంటికి వచ్చేదా? ఇట్లాంటి ఎన్నో సంక్షేమ పథకాలు ఈ 5 ఏళ్లలో వస్తాయి. ఆ 500 1000 వద్దనుకుంటే, ఆ 500 1000 కావాలి అనుకుంటే ఎప్పటికీ ఆ బురదలలోనే ఉంటారు మీరు, అది గుర్తుపెట్టుకోండి. ఆ 500 1000కి ఉన్నారు కాబట్టి అక్కడ రాలేకపోయినారు, అక్కడి నుంచి ఇక్కడికి. ఇవాళ ఇక్కడికి వచ్చిండ్రు అని అంటే ఇక్కడ ఎవరి దగ్గర నన్ను ఎవరన్నా మా వాళ్ళు డబ్బు తీసుకున్నారని చెప్పండి, ఇక్కడనే ఆ డబ్బులు ఇప్పించటం కాకుండా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తా నేను. ఆలోచన చెయ్యండి మీరు అందరూ కూడా. ఇక్కడ నేను రావటానికి కారణం అభివృద్ధి చేయటానికి వచ్చిందట్టు ఒక భాగం, రెండోది మీ అందరి జీవితాలను మార్చటానికి నా వంతు బాధ్యతగా నేను చేస్తూ పోతా, మీ సహాయ సహకారాలు కూడా మాకు ఉండాలని చెప్పి మనవి చేయటానికి ఒకటి. రెండోది అధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చి రేపటి నుంచి పూర్తి స్థాయిలో కొంచెం సమయం కేటాయించి మీ పట్ల శ్రద్ధ వహించి పనులు చేస్తారు. మీరు కూడా ఏమి ఇప్పుడు వస్తాడో ఒకడు వస్తాడు ఎగేస్తాడు ఏమని, అరే ఇల్లు రాకముందుకో ఇల్లు రాదేని ధర్నా చేసిండ్రు, ఇండ్లని ఇచ్చినాం కదా, కరెంటు నల్లా మీరు మమ్మల్ని ఏం అడగలే, మేము తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ అవన్నీ ఏర్పాట్లు చేయడానికి తిరుగుతున్నాం మేము. 10 రోజుల కింద ఎవరన్నా మమ్మల్ని అడిగినరా? 10-15 రోజుల కింద రివ్యూ మీటింగ్ పెట్టుకుని ఇదంతా అధికార యంత్రాంగం కలెక్టర్ గారి ఆఫీస్లో మీటింగ్ పెట్టి వీరికి ఏం చెయ్యాలని చెప్పి నిధులు కేటాయించి టెండర్లకు పిలిచినాం మేము. కానీ ఒక్కరిద్దరు 10 మంది మోచేయి నీళ్లు తాగటానికి మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రమాదం ఉన్నది, జాగ్రత్త పడండి అని మరొకసారి చెప్పటానికి ఇక్కడికి రావటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరొకటి కూడా చెప్పిన ఆ రోజు ఇండ్లు ఇచ్చిన రోజు మీ అందరి దగ్గరకు వచ్చి మీతో పాటు భోజనం చేస్తా అని, ఇది కూడా త్వరలోనే మీ ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసుకొని అందరు మీతో భోజనం చేసి ఈ కార్యక్రమాలన్నిటి కూడా పర్యవేక్షిస్తూ ఒకటి. ఇక ఫైనల్గా మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరితోటి ఏ అధికారితోటి కూడా ఇర్రెస్పాన్సిబుల్ అంటే దురుసుగా ప్రవర్తించకుండా వారికి సహకరించుకుంటూ పోతే వాళ్ళు ఇక్కడ ప్రతి పని మీకు చేసి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీకేమైనా సమస్యలు ఉంటే ఇక్కడ తోట వెంకన్న ఉన్నాడు, పవన్ ఉన్నారు, ఇక్కడ నాయకులు, ఇక్కడ లోకల్లో కూడా మీరు కూడా ఒక పని చేయండి, మీ కమిటీని మీరే వేసుకోండి. ఒక 5 మహిళలు, 5 మగవాళ్ళు ఒక కమిటీ కొత్తగా వేసుకోండి. ఆ 10 మంది కూడా ఎట్లుండాలంటే స్వార్థానికి లోబడుకుంటూ ఉండాలి. ఆ 10 మంది కమిటీ ఏది చెప్తే మీకు అదే ఇక్కడ జరిగేటట్టు చేసుకోండి. మీరు సొంతంగా మీ కాళ్ళ మీద నిల్చునే ప్రయత్నం చేసుకోండి. ఎవరు మిమ్మల్ని శాసించడానికి అవసరం లేదు. మేము కూడా నేను డబుల్ బెడ్రూమ్లు మీకు ఇచ్చిన కదా అని చెప్పి మిమ్మల్ని శాసించే హక్కు నాకు కూడా లేదు. కానీ మీ జీవితాలు బాగుపడటానికి మీ కమిటీ మీరు 10 మందిని వేసుకొని దళారుల చేతికి పోకుండా మీకు ఏ అవసరం ఉన్నా, ఇవి ఎంత దూరం ఉన్నది నా ఇల్లు, ఆ క్యాంప్ ఆఫీస్ పక్కకే కదా, వాళ్ళు నా దగ్గరికి రండి, మీ సమస్య పరిష్కారం చూపిస్తా. ఇంకొకటి నాకు కొన్ని దృష్టికి వచ్చిన ఏంటి అంటే, నేను అప్పుడు కూడా కమిటీలను మీరు ఏ పేర్లు ఇస్తే నేను అవే ఇస్తాను అని చెప్పిన, మీరు రాసిచ్చిన లిస్టే నేను ఇచ్చిన. ఇది కాకుండా కొందరి గుడిసెలు ఉండంగా.